Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా మొదటగా ఈ బ్యాంకు ఖాతాలకు డబ్బులు విడుదల చేస్తామని అయితే తెలిపింది. అదేవిధంగా ఈ రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, మొదటగా ఎంత డబ్బులు జమ చేస్తున్నారు, ఎవరెవరికి ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఏ బ్యాంకు ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతుంది. కానీ మనకి ఖచ్చితంగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ చేసుకోమని అయితే ఇదివరకే తెలపడం జరిగింది. ఇంకా ఎవరైనా ఆధార్ సీడింగ్ అనేది కూడా కంప్లీట్ చేసుకుని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఆధార్ సీడింగ్ చేయించుకోమని అయితే తెలిపింది. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఎవరైతే ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది చేసుకుని ఉంటారో ఆ యొక్క బ్యాంకు ఖాతాలకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, కాకపోతే తొలి విడతగా అంటే ఈ డబ్బులు అనేది కూడా రెండు విడతల్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, తొలి విడతగా 9,000 రూపాయలు, అదేవిధంగా రెండో విడతగా 9,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేసే అవకాశం ఉందని, మిగిలిన డబ్బులు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం అనేది కూడా అందజేస్తుందని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే నేను చెప్పిన విధంగా ప్రతి రైతు కూడా చేయండి. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఖచ్చితంగా ఈ వారంలోనే ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అయ్యే అవకాశం ఉంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.